భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ అక్రమంగా రంగనాయక సాగర్ కుడి కాలువ ఎల్డీ టెన్ నుండి దానంపల్లి కమలాయపల్లి వద్ద గండి కొట్టడం జరిగింది. దాని ద్వారా సిద్దిపేట నియోజకవర్గం నంగునూరు మండలంలోని పది గ్రామాల రైతులకు అన్యాయం జరుగుతుందని తెలిసి నంగునూరు గ్రామ ప్రజలు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రజాప్రతినిధులు, సోషల్ మీడియా, యూత్ నాయకులు ఘటనా స్థలానికి వెళ్లి నిలదీయడం జరిగింది. ఇరు మండలాల మధ్య ఘర్షణ వాతావరణం వేడెక్కింది. పనికిరాదు అన్న కాళేశ్వరం నీళ్లు కేసీఆర్ నాయకత్వంలో హరీష్ రావు కృషితో కట్టిన రంగనాయక సాగర్ నీళ్లు ఈ రోజు ఎంపీ చామల కిరణ్ కుమార్ కి ఎట్లా పనికొస్తున్నాయని బీఆర్ఎస్ పార్టీ నాయకులు నిలదీయడం జరిగింది.
రంగనాయక్ సాగర్ నుండి నీళ్లు ఈ ఏదైతే నంగునూరు మండలానికి నీళ్ళు వస్తూ ఉన్నాయి. ఇక్కడ రైతులందరూ కూడా పంట పొలాలు ఎండిపోతే గౌరవ మాజీ మంత్రి హరీష్ రావు దగ్గరికి వెళ్ళి వాగవతలి గ్రామాలు, వాగవతలు ఉండే ఐదు గ్రామాల ప్రజలు కూడా రైతులందరూ వెళ్ళి గౌరవ మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారిని రిక్వెస్ట్ చేస్తే హరీష్ రావు గారు కూడా మంత్రి గారితో మాట్లాడి నీళ్ళు ఇప్పేయడం జరిగింది. ఆ నీళ్ళు ఇస్తున్నటువంటి క్రమంలో రెండు మూడు రోజులుగా నీళ్ళు వస్తూ ఉంటే అది చూసినటువంటి పక్క గ్రామ రైతులందరూ కూడా మాకు కూడా నీళ్లు కావాలని చెప్పి ఆ ఎంపీ ఏదైతే భువనగిరి ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి దగ్గరికి వెళ్ళగానే ఆ కిరణ్ కుమార్ రెడ్డి గారు మరి ఇక్కడ అధికారులతో మాట్లాడి సాధ్యాసాధ్యాలు తెలుసుకోకుండా మరి అనవసరంగా ఆ రైతులందరినీ రెచ్చగొట్టి మీకు ఖచ్చితంగా నేను జీవో ఇప్పిస్తానని చెప్పి ఆ మంత్రి దగ్గరికి తీసుకుపోయి ఒక తాత్కాలికమైనటువంటి జీవో ఇప్పించి ఈరోజు దానికి ఒక ఆ వస్తున్నటువంటి కొద్ది నీళ్ళనే మరి రైతులు ఇక్కడ ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక్కడ ప్రాంతం అంతా ఎండిపోతూ ఉంది. కానీ ఇది పట్టించుకోకుండా ఆ పక్కకు ఐదు గ్రామాలకు నీళ్లు తీసుకుపోతామని చెప్పి ఒక తాత్కాలిక జీవో ఇచ్చి ఇక్కడి రైతులను ఎండబెట్టి అక్కడికి రైతులను పారించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
వాస్తవంగా ఆ ఐదు ఆ ఐదు గ్రామాలకు మళ్ళీ నీళ్ళు రావాలి.
వాళ్ళకు తపాస్పల్లి నుంచి నీళ్ళు వస్తాయి, తపాస్పల్లి నింపాలి. ఆ ఎంపీ గారు ఆ కిర ఆ ఏదైతే మంత్రి దగ్గరికి పోయినప్పుడు ఆ మంత్రికి చెప్పాలి, అయ్యా మనకు తపాస్పల్లిలో తపాస్పల్లికి నీళ్ళు ఎత్తిపోయాలి, తపాస్పల్లి నిండా నీళ్లు నింపితే ఈ పక్కకుండే రైతులందరికీ కూడా లాభం జరుగుతుంది. ఇటు కౌడాయపల్లి కానీ, అర్జున్పాట్ల కానీ, దుల్మిటా కానీ, లింగాపురం కానీ, మరి జాలపల్లి కానీ ఈ ప్రాంతం అంతా కూడా తపాస్పల్లి నుంచి నీళ్ళు పోవాలి. కానీ రంగనాయక సాగర్ నుంచి నీళ్లు పోవు. రంగనాయక సాగర్ నుంచి ఆల్రెడీ ఆయకట్ట ఉంది ఇక్కడ, వాళ్ళకే పా పొలాలు వార్తలేవు, వాళ్ళే ఏడుస్తూ ఉన్నారు. రైతులు రోజు కూడా మొత్తుకుంటా ఉన్నారు, రోడ్ల మీద కూర్చుంటా ఉన్నారు, ధర్నాలు చేస్తూ ఉన్నారు. మరి ఇది ఇబ్బంది అవుతుందని చెప్పకుండా తాత్కాలికమైనటువంటి ఒక జీవోని తీసుకురావడం వల్ల ఈరోజు రైతులలో వైషమ్యాలు వచ్చి అన్నదమ్ముల్లాగా రెండు గ్రామాల ప్రజలను కూడా అన్నదమ్ముల్లాగా కలిసి ఉండేటోళ్ళం.
అంటే ఇప్పుడు
కానీ అలాంటిది ఈరోజు ఒక వాతావరణం ఏర్పడి మేము గుంటపోతామంటే మేము వద్దని ఎంతో లొల్లి పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్ప అంటే ఈరోజు అనాలోచితమైనటువంటి ప్రయత్నం చేయడం వల్ల ఈరోజు మా రైతులకు మాకే అన్నదమ్ముల్లాగా ఉండే కూడి ఉండేటోళ్ళు అందరం కూడా కొట్లాట పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది.
ఈ పంచాయతీకి అనే తెలివి లేక తెలివి లేనితనమేనా?
అంతే కారణం ఏంటంటే ఇక్కడ ఏం జరుగుతుందో తెలియకుండా ఆయన కేవలం ఐదు గ్రామాలే అంటాడు. ఐదు గ్రామాలు కాదు, దీని కింద వారాల్సిన పదకొండు గ్రామాలు ఈ నంగునూరు మండలానికి ఎల్డీ టెన్ నుంచి పదకొండు గ్రామాలకు నీళ్ళు ఇవ్వాల్సింది ఉంది. కానీ ఆయన ఐదు గ్రామాలే ఉన్నాయని చెప్పి వాళ్ళకు తప్పుడు మంత్రి గారికి తప్పుడు సమాచారం ఇచ్చి ఈరోజు ఆ జీవో తీసుకురావడం జరిగింది.
ఏదో కాగితం పట్టుకోండి, ఏంది కాగితం, ఏంది కథ ఏంది?
నిన్న ఏదైతే రంగనాయక సాగర్ కింద ఉండే కెనాల్ ఎల్డీ టెన్ కెనాల్ను చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు భువనగిరి పార్లమెంట్ సభ్యులు సందర్శించి తను ఆలోచన చేయకుండా ఇక్కడి నుంచి మేము నీళ్ళు తీసుకుంటామంటే తను పోయినరు, ప్రభుత్వంలో ఉన్నాడు కాబట్టి తన శక్తియుక్తులను వడ్డీ ఏం ఒక తాత్కాలికమైన జీవో తీసుకొచ్చిండు. పాయింట్ త్రీ టీఎంసీ నీళ్ళను వదిలితే మా రంగనాయక సాగర్ కింద ఉండే కెనాల్ నుండి తపాస్పల్లి కింద ఉండే ఐదు గ్రామాలకు నీళ్ళు ఇవ్వండి అని చెప్పి ఒక జీవోని తీసుకొచ్చారు. జీవోను ఇప్పుడు సాధ్యాసాధ్యాలు ఆలోచన చేయాలి. మరి దాని కింద ఈ నీళ్లు బారితే మరి ఇక్కడ రైతాంగం ఎండుతుందా ఎండదా అని ఆలోచన చేయాలి. సరే, ఆయన నాయకునిగా ఆయన బాధ్యత. వాళ్ళు వచ్చి రైతులు అడిగినప్పుడు ఏమో చెప్పాలి, సరే మరి ఏంది అని సందర్శించాం. సందర్శించినప్పుడు ఇక్కడ అధికారుల ఆలోచన తీసుకొని మరి ఇక్కడి నుంచి వెళ్ళి తీసుకుంటే మరి ఈ రైతాంగానికి ఏమైనా నష్టం వస్తుందా, మరి మరి ఇటు ఇటు ఏమైనా ప్రాంతం ఎండుతుందా, లేక వీళ్ళకి సమృద్ధిగా ఉన్నాయా అని ఆలోచన చేయాలి. కానీ అంత పెద్ద స్థాయిలో ఉండి ఆయన ఆలోచన చేయకుండా ఈ జీవో తీయడం మాత్రం అవివేకం అని చెప్పి ఈ సందర్భంగా మేము చేస్తున్నాం.
ఆయననే ఆయననే ఆకస్మికంగా ఎంపీ అయిండు, ఆయనకు ఆలోచన ఉంటుంది అంటారా?
ఇక మరి అది అది ఎంపీ ఏంటంటే మరి అంత పెద్ద స్థాయిలో కూర్చున్నప్పుడు మేము అనలేము. ఎందుకంటే అంత పెద్ద ఆ స్థానానికి మేము గౌరవం ఇచ్చే సంస్కారం మా నాయకులు నేర్పి, మా హరీష్ రావు గారు, మా కేసీఆర్ గారు ఒక ఒక చైర్కి కానీ ఒక స్థాయికి కానీ ఒక విలువనివ్వమన్నారు. మరి ఆ విలువలు ఉన్నప్పుడు తను కూడా ఇంత ఆ స్థాయిలో ఉన్నప్పుడు సాధ్యాసాధ్యాలు ఆలోచన చేసి మరి ఆయన నంగునూరు మండల రైతాంగానికి నీరు ఇక్కడనే సరిపోతలేదట అని తెలుసుకోవాలి. అధికారులు రెండు జిల్లాల అధికారులను పిలిపించారు, తపాస్పల్లి అధికారులను, రంగనాయక సాగర్ రైట్ మ్యాన్ అధికారులను పిలిపించారు. మరి వారు చెప్పారు ఇక్కడ ఇవ్వడం అనేది కుదరదు అని బాహటంగా చెప్పడం జరిగింది. ఆయన కూడా ఏం లేదు, తనకు ఓళ్ళు చెప్పినారో ఒక వ్యక్తి చెప్పిన ఆలోచనను పట్టుకొని ఐదు గ్రామాలు ఇక్కడనే, ఐదు గ్రామాలు అక్కడనే అంటారు. ఇక్కడ రంగనాయక సాగర్ కెనాల్ కింద, రైట్ మ్యాన్ కెనాల్ కింద పదకొండు డిస్ట్రిబ్యూటర్లు ఉంటాయి. పదకొండు డిస్ట్రిబ్యూటర్ల ఆఖరి చివరి distributary L D ten. L D ten కింద ఇక్కడ ఇరవై నాలుగు గ్రామాలు నంగునూరు మండల గ్రామ పంచాయతీలు, మా కమలాయపల్లి, దానంపల్లి కలిసి ఇరవై ఆరు గ్రామ పంచాయతీలకు నలభై వేల ఎకరాలకు గాను సామర్థ్యం గల కాలువలు తవ్వారు. మరి ఇంత ఈ సామర్థ్యం గల కాలువలు ఇంకో ఆరేడు వేల ఎకరాలు మరి మరి దీన్ని అందించగలుగుతామనే ఆలోచన తను చేయాలి, అధికారులతో ఆలోచన చేయాలి. మరి ఆయన అదే ఆలోచన చేయకుండా ఒక తాత్కాలికంగా యాసంగి మొత్తం కాపాడండి అని చెప్పి ఒక జీవో ఇచ్చారు. ఇప్పుడు ఆడ మేము పోయి ఇప్పుడు మంచిగా కలిసి ఉండేటోళ్ళం, పక్క మండలం చేర్యాల మండలం, తెల్లారులేస్తే కలిసి ఎక్కడైనా కలుసుకుంటాం, మంచిగా మాట్లాడుకుంటాం, రాజకీయాలు ఏమున్నా కానీ రైతులుగా కలిసి ఉంటాం, అన్నదమ్ములుగా కలిసి ఉంటాం. ఇవాళ ఘర్షణ వాతావరణం ఏర్పడింది. ఇవాళ వాళ్ళు పైపు వేస్తామని మేము వేయనియద్దని ఇవాళ ఘర్షణ చేసుకొని చేసేపటికి ఒక కన్క్లూజన్కి వచ్చాం. ఏమని వచ్చినాం, మీ కమలాయపల్లికి అయితే మా రైతులకి సరే, ఎందుకంటే మీ భూమి కూడా తీసుకున్నాం కాబట్టి మేము మానవత్వంతో మేము కూడా మీ రైతులుగా మేము కొద్ది ఇబ్బంది అయినా చదువుకుందామని చెప్పి తక్కువ పైపు వేసుకోని అని చెప్పి మేము రిక్వెస్ట్ చేసి రావడం జరిగింది. మరి దానికి వాళ్ళు మేము వేసుకో అదే సైజ్ వేసుకుంటామన్నారు. ఒకవేళ దాన్ని అతిక్రమించి వాళ్ళ నాయకులకు తలొగ్గి మళ్ళీ ఏదైనా పెద్ద సైజు పైపు కింద వేస్తే రేపు పొద్దున తప్పకుండా ఆందోళన చేపడతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. రెండో విషయం ఏంటంటే తపాస్పల్లికి మేము ఆనాడు కూడా మేము కాలువ తవ్వుకున్నాడు ఫోర్ ఇయర్స్ బ్యాక్ కూడా ఆ రైతులతో మేము ఆ భూమి సేకరణ చేసే క్రమంలో అయ్యా మీకు పక్క కాలువ ఉన్నది, రేపు పొద్దుగాల తపాస్పల్లికి నీళ్ళు కావాలంటే కూడా మల్లన్న సాగర్ నుంచి మీకు ఒక ఆలోచన ఉందట, అక్కడ అధికారులు చెప్తున్నారు, మీరు మీ నాయకత్వాన్ని పోయి మీరు ప్రెషర్ చేసి ఆ భూసేకరణ చేసుకొని మీరు చేసుకొని అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రోజే చెప్పడం జరిగింది. ఇవాళ ఇవాళ వరకు దాని ప్రయత్నం లేదు, కానీ ప్రయత్నం లేదు, ఉన్న నీళ్ళు ముందటికెళ్ళిపోతూనే మేము తీసుకుంటామంటారు.
మీరేమో తీసుకుంటారు, మేము తీసుకోవద్దా అంటే ముందు ముఖ్యాలు నీళ్ళు పోయే ప్రతి గ్రామం తీసుకుంటానంటే పేపర్ మీద లేనిది, దాని డిజైన్ లేనిది, దాని కథ లేనిది, దేని కింద ఏ కెనాల్ కింద ఏది వారాన్ననే ఆలోచన లేకుండా ఎక్కడ పడితే అక్కడ నీళ్ళు తీసుకుంటా అంటే కాళేశ్వరం నుంచి వెళ్ళి ఇక్కడి వరకు నీళ్ళు రావు.
రావు.
ఇవాళ సిద్దిపేట నుంచి వెళ్ళి రంగనాయక సాగర్ నుంచి రైట్ మ్యాన్ కెనాల్, లింగారెడ్డిపల్లి, మిట్టపల్లి, మందపల్లి ఇవన్నీ దాటుకుంటూ వస్తాయి. మరి ఇక నా ముందటికెళ్ళి పోతుందని కెనాల్ డ్యామేజ్ చేస్తే ఇవాళ ఒక చుక్క నీరు కూడా ఏ వ్యవసాయ క్షేత్రాలకు అందదు. దయచేసి ఒక క్రమశిక్షణ గల ఒక కరెక్ట్ ఒక సిస్టంలో ఆపరేట్ చేస్తేనే పంట పొలాలు నీళ్ళు చేరే అవకాశం ఉంటుంది. గౌరవ కిరణ్ కుమార్ రెడ్డి గారు ఇప్పటికైనా ఆ ప్రయత్నాన్ని మానుకొని తపాస్పల్లి రీ నీళ్ళు రిజర్వాయర్కు నీరు అందించి అక్కడి నుంచే ఆ రైతాంగాన్ని కాపాడుకో, నీ రైతాంగాన్ని కాపాడుకో. మేము కూడా మా వంతుగా మేము కూడా ఇప్పుడు సహకరించి ఒక గ్రామానికి ఇస్తున్నాం. అంతమంది మేము ఉండాలని చెప్పి మేము మేము ఏంటంటే మర్యాదపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మహా అద్భుతం మానవ నిర్మాణం కాళేశ్వరం. కాళేశ్వరాన్ని నిండబెట్టి తెలంగాణకు నీళ్ళు ఇవ్వకుండా ఈ రేవంత్ ప్రభుత్వం, ఈ చామల కిరణ్ లాంటి వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటారు మీరు?
ముందుగా ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి రైతుల పట్ల చిత్తశుద్ధి లేదు, ముందు చూపు లేదు. ఎందుకంటే రైతుల పట్ల చిత్తశుద్ధి ఉండి ముందు చూపు ఉన్నట్టుంటే ఈ రిజర్వాయర్లు ముందుగా నింపి ఇంతకు ముందు నుంచే నీళ్లు విడుదల చేసినట్టయితే రైతులకు ఇంత ఇబ్బంది జరిగేది కాదు. ఎందుకంటే లేటుగా ఇచ్చే వరకు ఈ మొదటి నుంచి పోయే వరకు కొసకు పోయే వరకు ఇంతవరకు పోలేదు. రంగనాయక సాగర్ నుండి తీసి వచ్చినటువంటి నీళ్లు ఇప్పటి వరకు మా నంగునూరు మండలం వాగవతల గ్రామాలు, అక్కనపల్లి, గట్లమల్యాల, గణపురము, కాత ఆ గ్రామాలకు ఇంతవరకు చుక్క నీరు చేరలే. ఆ రైతులు కూడా చాలా అల్లాడిపోతూ ఉన్నారు. మా హరీష్ రావు గారి ప్రయత్నము, మా ప్రయత్నం ఏంది అంటే ఎన్ అక్కడికి కూడా నీళ్ళు ఇవ్వాలని చెప్పి వారు కృషి చేస్తూ ఉన్నారు. పనులు జరిగినాయి. కాకపోతే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కొంచెం జర వెనక ముందు అవుతుంది. అయితే ఇక్కడ మధ్య మధ్యలో కూడా కొంతమంది కాంగ్రెస్ నాయకులు ఎంట్రీ అయ్యి ఈ రైతుల మధ్య, ఈ ప్రాంత ఈ చిన్న చిన్న గ్రామాల మధ్య గొడవలు పెట్టి సృష్టించే ప్రయత్నం చేస్తారు.
మీరు ఏం చెప్పదలుచుకుంటారు ఈ ప్రభుత్వానికి?
ఈ ప్రభుత్వానికి చెప్పాల్సింది, ఈ ప్రభుత్వం దగ్గర అసలు అవగాహన అనేది లేదు. మొదటి ఈ ప్రభుత్వానికి అనాలోచిత ఆలోచనలు, అవగాహన లేని పనులు తప్ప ఈ ప్రభుత్వం దగ్గర రైతులను ఆదుకోవాలన్న చిత్తశుద్ధి మాత్రం లేదు. ఈ చిత్తశుద్ధి కనుక, రైతులను ఆదుకునే చిత్తశుద్ధి కనుక ఈ ప్రభుత్వానికి ఉన్నట్టయితే మొట్టమొదటిగా కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క మోటార్లు ఆన్ చేసి కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా నింపాల్సినటువంటి రిజర్వాయర్లన్నీ నింపి రైతులకు సమృద్ధిగా నీళ్ళు ఇచ్చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ యొక్క పనిని ఆనాడు కేసీఆర్ గారు చేసి గత నాలుగు సంవత్సరాలు బీడుపడ్డ భూములను సస్యశ్యామలం చేసినటువంటి ఘనత కేసీఆర్ గారిది, హరీష్ రావు గారిది. రంగనాయక సాగర్ నీళ్లు వచ్చినాయి అంటే అది హరీష్ రావు గారి ఘనతనే. మళ్ళీ ఇక్కడ ముందు చూపుతోటి రైతాంగానికి నీళ్లు కావాలనే ఆలోచనతోటి ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు లెటర్లు రాస్తూ, ఫోన్లు చేస్తూ, ఎప్పుడు ఒక టీఎంసీని, అర టీఎంసీని నీళ్లు తీసుకొచ్చి రంగనాయక సార్ నింపి రంగనాయక సార్ నుంచి కాలువల ద్వారా రైతాంగానికి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆ ఇచ్చిన నీళ్లను కూడా ఈ ప్రభుత్వానికి అవగాహన లేకుండా, ముందు చూపు లేకుండా మొట్టమొదలే కనుక ఒక ఇరవై రోజుల ముందు ఆ కాలువ నీళ్లు ఇచ్చినట్టయితే ఇప్పటికీ రైతులకు ఉన్నటువంటి చెరువులు కానీ ఈ యొక్క చెక్ డ్యాములు కానీ నిండేటివి, సమృద్ధిగా ఉండేటివి, రైతాంగం ఆందోళన చెందకపోయేవాళ్ళు. ఈ నీళ్లు విడుదల కూడా లేటుగా విడవడం వల్ల కూడా ఈ సమస్య వచ్చింది. ఇవాళ ఈ ఎంపీ భువనగిరి ఎంపీ గారికి ఏమాత్రం గ్రౌండ్ రియాలిటీ తెలియదు అని మేము చెప్తా ఉన్నాం. ఎవరో వాళ్ళ నాయకులు చెప్పిన సందర్భాన్ని తీసుకుపోయి గౌరవ ఎందుకనుక అధికారం ఉంది కదా, ఆలోచన లేదు వాళ్ళకు, అధికారం ఉంది కానీ అడ్డగోలు ఆర్డర్ తెల్లార వరకు తీసుకొచ్చి ఇవాళ రైతుల మధ్యన, ఇవాళ రెండు మండలాల రైతుల మధ్యన వైషమ్యాలు సృష్టించినటువంటి ఘనత మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేయడం.
గత సంవత్సరము మండు టెండర్లో మత్తడి దుంకినటువంటి నీళ్లు ఈరోజేమో అడుగంటినటువంటి జలాలు, ఏంది తేడా, ఏంది పంచాయి, ఏంది కథ ఏంది?
కాంగ్రెస్ పార్టీ కత్తి నాది కాదు గుండు నాది అనే టైపులో ఆడు కాళేశ్వరం కూలిపోతుంది, రంగనాయక నాది కాని టైపులో మాట్లాడి ఈరోజు రైతులకు ఇబ్బంది కలిగించే వరకు రంగనాయక సాగర్ వాడుకుందామనే ఉద్దేశంతో చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు ఈ ప్రాజెక్టు మీద అవగాహన లేక ఆ సా ఆయకట్టుకు ఎన్ని గ్రామాలకు నీరు అవగాహన లేకుండా హరీష్ అన్న కేసీఆర్ ముందు చూపుతో ఈ నంగునూరు మండలం అంటే ఈ ప్రాంత ప్రజలకు, ఈ నియోజకవర్గ ప్రజలకు ఆలోచించి ఎల్డీ ద్వారా నీళ్ళు ఇవ్వ ఇవ్వడం జరుగుతుంది. గత ఎండాకాలం నుంచి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడి విషయాలు తెలియక చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు నిన్న మొన్న ఒక జీవో తీసుకొచ్చి మంచిగా ఉన్న రైతుల మధ్య లొల్లి పెట్టిపించి అసలు అతనికి ఈ సబ్జెక్ట్ మీద అవగాహన లేకుండా రైతుల మధ్య ఘర్షణ వాతావరణం నిలవ తీసుకురావడం జరిగింది. ఇలాంటి చిల్లర పనులు మానేసుకొని నిజంగా నీకు నీళ్ళు ఉద్దేశం ఉంటే ప్రభుత్వం మీరే ఉన్నారు కాబట్టి, ఇరిగేషన్ శాఖ మీ మంత్రి కాబట్టి కాలువ పక్క పని తపాసుపల్లి ఉన్నది, దానికి నీళ్లు నింపి మల్లన్న సాగర్కి లింక్ కెనాల్ ఇచ్చి తపాసుపల్లి ద్వారా నీ ప్రాంత రైతులకు నీళ్ళు ఇస్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు, మేము సంతోషపడతాము. నీకు అవగాహన లేకుండా రైతుల మధ్య లొల్లి పెట్టడం ఏ ఏ కోసం కరెక్ట్ కాదు. ఇలాంటి చిల్లర పనులు మానుకో, భవిష్యత్తు తరాల కోసం మంచి చేయాలి కానీ ఇట్లా అనవసరం లొల్లి పెట్టించి నీకు నువ్వే చిన్న చేసుకోకని మరోసారి హెచ్చరించడం జరుగుతుంది.